నమస్తే, నేను మీ పాల్ది కృపాజ్యోతి. ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు అందరికీ. ఏంటంటే, అధికారంలోకి రాగానే రాష్ట్రంలో వేల సంఖ్యలో ఉన్న బెల్ట్ షాపులన్నీ ఎత్తేస్తాం అని చెప్పేసి. మార్పు కోసం కాంగ్రెస్ రావాలన్న మీరు మరి అధికారంలోకి వచ్చి 8 నెలలు గడుస్తున్నా కానీ ఎందుకు ఇంకా మార్పు కోసం మీరు ఎటువంటి ప్రయత్నాలు చేయట్లేదు అని చెప్పేసి తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ ప్రశ్నిస్తుంది. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. ఆ రోజు మీరు ప్రజల్లోకి వచ్చేసి ఇంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అవుతున్నాయి, ఇంతమంది బతుకులు ఇదైపోతున్నాయి, తాళిబొట్లు తెగుతున్నాయి అని చెప్పేసి అన్న మీరు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత దానిపైన ఎందుకు ఎటువంటి చర్య తీసుకోవట్లేరు? అంటే అధికారంలోకి వచ్చే కంటే ముందు ఒక మాట మాట్లాడి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఏం రెస్పాండ్ కావట్లేరు దాని మీద? అంటే ఎలక్షన్స్ టైంలో ఉన్నాయి కాబట్టి దాన్నే యూజ్ చేసుకొని మళ్ళీ ప్రజలలోకి మద్యాన్ని సప్లై చేస్తూ ఆ రకంగా మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఉన్నాయి సర్పంచ్ ఎలక్షన్స్, జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా దాన్ని బేస్ చేసుకొని మీరు మళ్ళీ గెలవాలి అని చెప్పేసి అనుకుంటున్నారని మేము అనుకుంటున్నాం. ఒకవేళ మీరు అటువంటిది ఏమీ లేదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ మద్యం బెల్ట్ షాపులు అనేటివి విచ్చలవిడిగా పెరిగిపోయిన వాటిని నియంత్రించాలి. ప్రతి దగ్గర బెల్ట్ షాపుల వల్ల ఎంతోమంది అభాగ్యులు, ఎంతోమంది ఆడపిల్లల బతుకులు నాశనం అవుతున్నాయి. అవి మీకు కనిపించట్లేవా? చిన్న చిన్న పిల్లలు మైనర్స్ కూడా తాగుడికి విచ్చలవిడిగా అలవాటు అయిపోయి వాళ్ళ బతుకులు నాశనం అయిపోతున్నాయి. మద్యం కోసము ఇంట్లో తల్లిదండ్రులను చంపుతున్నారు. ఇదంతా మీకు కనిపించట్లేదా? అంటే మద్యాన్ని బేస్ చేసుకొని రాష్ట్రాన్ని నడిపించాలనుకుంటున్నట్టున్నారు మీరు కూడా గత ప్రభుత్వం లాగానే. ఏమైనా చిత్తశుద్ధి ఉంటే గనక ఖచ్చితంగా బెల్ట్ షాపులు ఎత్తివేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ డిమాండ్ చేస్తుంది. స్కూల్స్కి కానీ గుడిలకు కానీ చాలా దూరంగా ఉండాలి, వాటికి ఎటువంటి డిస్టర్బెన్సెస్ ఉండొద్దు మద్యం షాప్స్ వల్ల. కానీ ఖచ్చితంగా ప్రతి జిల్లాకి వెళ్దాము, ఎక్కడికన్నా వెళ్దాం, మేము సవాల్ విసురుతున్నాము. మీరు మా సవాల్ని స్వీకరిస్తే మీరు కావాలంటే రండి. ప్రతి స్కూల్స్ దగ్గర, కాలేజెస్ దగ్గర జనాలకి చాలా ఇబ్బందిగా ఉంది. షాపింగ్ మాల్స్కి దగ్గరలో కానీ, వైన్స్కి, గుడిలకి, వైన్స్కి షాపింగ్ మాల్స్కి దగ్గరలో ఉంటున్నాయి. మరి జనాలు షాపింగ్ చేయడానికి ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు? అదే స్కూల్ పిల్లలు వెళ్ళే దారులలో వైన్ షాపులు ఉంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? గుళ్ళకు వచ్చే ప్రజలు వైన్ షాపులు ఆడ ఉంటే గుడికి వస్తారా? వైన్ షాపులలో చూసుకుంటా గుళ్ళ మహిళలు ఏమో గుడిలోకి పోతున్నారు, జెంట్స్ ఏమో వైన్ షాప్లో పోయి కూర్చుంటున్నారు. ఇక మీరు ఏం రాష్ట్రాన్ని ఏం మీరు శుభ్రంగా చేసేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని చెప్పేసి అన్న మీరు మరి ఏం దీనిపైన రివ్యూ ఏది? ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న మహిళలే అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న టైంలో ఇన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇన్ని ఇవి ఉన్నాయని చెప్పేసి బెల్ట్ షాపులను ఎత్తివేయాలి అని చెప్పేసి ఆ రోజు ఫైట్ చేసిన మీరు, వాటిపైన వాయిస్ ఇచ్చిన మీరు మరి ఈరోజు ఎందుకు ఎక్కడ కనిపించట్లేరు? ఎందుకండి? అంటే అధికారంలో లేకపోయినప్పుడు మీరు ప్రశ్నిస్తారు, అదే అధికారంలోకి వచ్చేసరికి మీరు మూసుకొని కూర్చుంటారా? అంటే పొజిషన్స్ కోసం ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నారు.
మహిళా లోకానికి నేను ఒక్కటే చెప్తున్నాను, మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో బెల్ట్ షాపులు అనేటివి పూర్తిగా ఎత్తివేయాలని చెప్పేసి తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ డిమాండ్ చేస్తుంది. మహిళా లోకం అంతా ఒక్కటి కావాల్సిన టైం వచ్చింది. 48 అవర్స్ టైం ఇస్తున్నాం రేవంత్ రెడ్డి గారు, దీనిపైన ఖచ్చితంగా మీరు ఏదో ఒక చర్య తీసుకోవాలి. ఎటువంటి చర్య అనక తీసుకోకపోతే గనక 48 అవర్స్ తర్వాత తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ దీనిపైన ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి నేను రెడీగా ఉన్నాను.